మాతా సావిత్రిబాయి పూలే 195వ జయంతిని పురస్కరించుకుని విశాఖ పబ్లిక్ లైబ్రరీలోని ORUTE all India Bhim of సంయుక్త ఆధ్వర్యంలో పలువురు మహిళలకు, టీచర్లకు సావిత్రిబాయి పూలే లెగసీ పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి సామాజిక విశ్లేషకులు డాక్టర్ జయరాజ్ మాట్లాడుతూ సతీ సహగమనం అంటే మహిళలకు హత్య చేయడమేనని అన్నారు. గోత్రాలో 2000 మందిని చంపేస్తే పత్రికలు, మీడియాలు ముఖ్యంగా గోద్రా అల్లర్లను రాయించారని పాలకులను ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమానికి మహిళలు అత్యధికంగా హాజరయ్యారు.
మనకి సమాజం అర్థమవుతుంది. శత్రువు ఎవరు, మిత్రువు ఎవరు ఎలా గుర్తించాలి? నిరంతరం బుక్స్ రాస్తూ ఉంటారు, నిరంతరం చదువుతూ ఉంటారు. సచ్ ఇంటలెక్చువల్ డాక్టర్ జయరాజ్ గారు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నాకు బాగా నచ్చినటువంటి అంశం ఏంటంటే మహిళలు పూర్తి స్థాయిలో పాల్గొనడం అనేది నాకు చాలా ఇష్టమైనటువంటిది. స్టేజ్ మీద ఎక్కువ మంది మహిళలు ఉండాలి, మాట్లాడాలి. బొట్టు పెట్టింది కాబట్టి వాళ్ళు మాట్లాడటానికి లేదంటే వేదిక మీద కూర్చోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. మనందరం తెలుసు కదా. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, ఈ దేశాన్ని ఎవరు పాలించినా, రాజుల పేరు ఎవరున్నా వారు నిజానికి పరిపాలిస్తున్నది బ్రాహ్మణవాదము. ఇది మనకి ఎక్కడ పుస్తకాల్లో రాయలేదు. సురేష్ గారు అన్నారు కదా, ఈయన కంటికి ఆపరేషన్ చేయడం కాదు, సమాజాన్ని పరిశీలన చేస్తుంటారు అని చెప్పారు కదా. సో అందులో భాగంగా నేను చెప్తున్నాను ఏంటంటే, ఈ ఎవరైతే పాలనలో ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు అనుకూలమైనటువంటి వాదాన్ని మనకి నేర్పిస్తూ ఉంటారు. ఇది గుర్తుపెట్టుకుంటాము దయచేసి. ఎవరైతే పరిపాలన చేస్తూ ఉంటారో వాళ్ళకి అనుకూలమైనటువంటి భావజాలాన్ని మన మీద రుద్దుతారు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు కదా, ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు? పాఠ్య గ్రంథాలను రీరైట్ చేయిస్తున్నారు. పాఠ్య గ్రంథాల్లో ఉండేటటువంటి పాఠాలు మారుస్తున్నారు. ఎవరికి అనుకూలంగా? ఆ పార్టీకి అనుకూలంగా. అంటే కాంగ్రెస్ పాలించారనుకోండి, కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా రాస్తారు. మనకు అనుకూలంగా ఎవరైనా రాస్తారా? సో ఇప్పుడు చదువుకున్న చదువు అంతా మంది వ్యర్థం. సోషల్ స్టడీస్ మనం చదివే సోషల్ స్టడీస్, హిస్టరీ ఇవంతా వ్యర్థం. కారణం ఏంటంటే ఇది రాసిన వాళ్ళు, రాయించిన వాళ్ళు మన శత్రువులు. ఇది గుర్తుపెట్టుకోండి, మన శత్రువులు చరిత్రను రాశారు, అందులో మీ గురించి రాస్తారా? SavitribaiPhule గురించి రాస్తారా?
టీచర్స్ డే అంటే ఎవరండి? ఇప్పుడు మనం టీచర్స్ డే ఏం చేసుకుంటాం? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చేసుకుంటున్నారు. ఆయన టీచర్స్ డే చెప్పుకుంటారు. అందరూ చాలా మంది పోస్టింగ్లు పెట్టారు, ఆ ఆవిడకి చదువు రాదు అని. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి భార్యకి చదువు రాదు, ఈ విషయం మీకు తెలుసా? అది చెప్పరు. మరి ఇంకేం టీచర్ అండి ఆయన? కానీ JyotibaPhule తన భార్యకి చదువు లేదు, ఆవిడ చదువు చెప్పి ఆమె టీచర్గా మార్చాడు. ఆమె ఇంటర్లో అనేక మందికి చదువు చెప్పింది. కొంతమంది అంటారు, గ్రూపులో పెడుతుంటారు ఏమని, చదువుల దేవత ఎవరు? సరస్వతి. ఆవిడ ఎక్కడ చదివింది? ఆవిడకి ఎవరు పాఠం చెప్పారు? ఆవిడ పాఠం చెప్పింది. సరస్వతి గారు ఎవరికి పాఠం చెప్పినట్టు మీరు విన్నారా? లేదు కదా. ఆవిడెవరికి పాఠం చెప్పలేదు, ఆవిడ ఎక్కడ చదువుకుందో కూడా మనకు తెలియదు. కానీ చదువుకున్న దాన్ని చదువుకోవాలంటే మనకు ఒక గురువు ఉండాలి, ఒక పుస్తకం ఉండాలి, ఎవరో కూడా ఉండాలి. అలాగే మనము వేరే వాళ్ళకి చెప్పాలి. మనందరికీ జ్ఞానం ఉంది, చాలా సంపాదించుకున్నాం. ఈ జ్ఞానాన్ని మనతోటే పెట్టుకుని చచ్చిపోతే లాభం ఏంటి? ప్రయోజనం ఉందా? చాలా జ్ఞానాన్ని సంపాదించుకున్న తర్వాత ఆ జ్ఞానం మన దగ్గర ఉంచుకుంటే లాభం ఏంటి? లేదు కదా. ఆ జ్ఞానాన్ని మనం పంచాలి, మన ప్రజలకు పంచాలి. వాళ్ళకి చాలా అవసరం. ఈ దేశంలో జ్ఞానం కావాల్సినటువంటి ప్రజలు మన ప్రజలు. మనం ఎంతో కష్టపడి చదువుకున్నాం. ఇప్పుడు ఏమంటారు? సతీ సహగమనం అంటారు. అది సహగమన చెప్పండి మీరు. హత్య, మహిళల్ని హత్య చేసి వాళ్ళు ఏమంటారు? సహగమనం అని చాలా అందమైనటువంటి పదాల్ని వాడారు. ఇది దుర్మార్గమా కదా మీరు చెప్పండి? హత్యనే. అలాగే గోద్రాలో చాలా మంది 2000 మంది మైనారిటీలని అన్యాయంగా చంపేశారు. 2000 మందిని. పత్రికలు ఏం రాసినాయి అంటే గోద్రా అల్లర్లాగా. అల్లరి అంటే ఏంటంటే స్కూల్లో పిల్లలు అల్లరి చేస్తుంటే సైలెంట్ సైలెంట్ ఇస్తారు టీచర్లు, అది అల్లరి. హత్యలు, మూకుమ్మడి హత్యలు, దాన్ని జీనోసైడ్ అంటారు. ఒక జాతిని నిర్మూలించేటటువంటి అంత పెద్ద సమస్యని చిన్న దానిగా చెప్తారు. JyotibaPhule గారు గులాంగిరి రాసి వాడి యొక్క నిజ స్వరూపాన్ని బయటపెట్టారు. అలాగే Periyar రామస్వామి గారు మొట్టమొదట ఇలాంటి ఐడియాలజీని తీసుకొచ్చి మనందరికీ అందించారు. చాలా ఐడియాలజీస్ వచ్చాయి.
వస్తే డాక్టర్ Ambedkar రచనలు చదవండి దయచేసి. ఆయన రచనలు చదివినట్లయితే మీలో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. మీరు ఖాళీగా కూర్చోలేరు. నేను ఎప్పుడు ఖాళీగా కూర్చోలేదు, ఏదో ఒకటి చేస్తానే ఉంటాను. చాలా చేయగలిగేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు. ఈ సామర్థ్యాన్ని పంచండి, ఈ సామర్థ్యాన్ని మిగిలిన ప్రజలందరికీ పంచండి. ఇది ఈ సావిత్రిబాయి పూలే గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా నేను మీకు చెప్పాలనుకున్నటువంటి రెండు మాటలు.